యేసయ్యే చెప్పాడమ్మా. అంతేకాదమ్మా, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తానని లూకా సువార్త పదిలో చెప్పాడమ్మా. ఇదిగో నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టుతారని మార్కు పదహారు పదహారులో చెప్పాడమ్మా. అపవిత్రాత్మల మీద మీకు అధికారం అని మత్తయి సువార్త పదిలో చెప్పాడమ్మా. మార్కు సువార్త మూడు పదమూడులో చెప్పాడమ్మా. ఇవన్నీ చదువుకోకుండా నువ్వు దడుచుకుంటే ఎట్టమ్మా? అసలు ముందు ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది అని తెలుసుకోమ్మా, తెలుసుకోయ్యా. నేను ఒక మంచి సందేశం ఇస్తున్నా ఈరోజు. ఎంతమంది నిద్రమోహం వాళ్ళు ఉన్నారో, ఎంతమంది తెలివిగల వాళ్ళు ఉన్నారో ఇక తర్వాత మీరే తెలుసుకోవాలి. స్తోత్రం. మళ్ళీ చెబుతున్నా, ఎంతమంది నిద్రమోహం వాళ్ళు ఉన్నారో, ఎంతమంది ఎస్తేర్లాగా వివేచన కలిగి చురుకైన వాళ్ళు ఉన్నారో మీరే తెలుసుకోవాలి. ఈ సందేశం మాత్రం చాలా విలువైంది. ఏంటంటే, దేవుని ఎదుట తెలుసుకొని నడుచుకునుట, శత్రువు యొక్క సంగతి కూడా తెలుసుకొని నడుచుకునుట. వాడు బలవంతుడా బలహీనుడా? శత్రువు బలవంతుడా బలహీనుడా? మన శక్తితో పోల్చుకుంటే బలవంతుడు, కానీ మనకు తోడై ఉన్న ప్రభు శక్తితో పోల్చుకుంటే వాడు ఓడిపోయిన వాడు, బలహీనుడు, నిష్ఫలుడు. ప్రభు ఆత్మ మనలో ఉన్నది కాబట్టి చెప్తున్నాడు, లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు బలహీనుడు అన్నాడా? గొప్పవాడు. ఎవరున్నారు నీలో? నీతోనే ఉండాలని, నీతో ఏకం అవ్వాలని నా ఆశయ్యా. నీతోనే ఉండాలని, నీతో ఏకం అవ్వాలని నా ఆశయ్యా. నాతో సదాకాలం ఉండుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాతో సదాకాలం ఉండుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో
నీవు నీలో నేను
కలసి ఉండాలయ్యా, మనం కలసి
ఉండాలయ్యా.
పరిశుద్ధ
ఆత్ముడా
యేసు పంపిన వాడవు నీవేగా పరిశుద్ధ.
ఆత్ముడా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. తండ్రి చిత్తం మనకు తిప్పేవాడు, యేసులాగా మనల్ని మార్చేవాడు, యేసయ్య మనసుని మనకు తెలిపేవాడు పరిశుద్ధాత్ముడు. అహష్వేరోషు యొక్క మనసు హేగే.